సత్యవిక్రమాయ నమః, సత్యవ్రతాయ నమః, వ్రతధరాయ సదావృతాయ సకవధరాయ మకరధ్వంసనే నమః.
నాయకులు జనసేన పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం. అలాగే ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు గారు, అలాగే పొన్నూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ జనసేన వెంకటలక్ష్మి గారు, అలాగే జనసేన నాయకులు నారా శేషు గారు, అలాగే తెలుగుదేశం నాయకులు చంద్ర గారు, తెలుగుదేశం పేరు బాలు గారు వీళ్ళందరూ చేశారు.
శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార సమేత భక్త రామాంజనేయ స్వామి దేవతాభ్యా నమో నమః. నానావిధానం సమర్పయామి. వనస్పతిర్భవద్వ్యైర్ నానాగంధైర్ విసృజ్యతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ద్రవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
వారందరికీ కూడా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
సత్యం వర్తేన సంద్వా సత్యం వర్తేన ప్రశంసయామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార సమేత సీతారామాంజనేయ స్వామినే నమో నమః. యథాభాగ సత్యస్కలవసనార్థం నారీకలసకలాచమనీయం సమర్పయామి. ఆనంద కర్పూర దివ్య నీరాజనం. సామ్రాజ్యం భవయోః స్వరాజ్యం వైరాజ్యం మానవే జగద్రాజ్య మహారాజ్యమాధిపత్యమయం నీరాజనం దర్శయామి. నీరాజనం కరోమి.
బోలో రామచంద్రమూర్తికి, రామ భక్త హనుమాన్ కి. వెంకట నరసింహమూర్తి నామధేయత్య ధర్మపత్ని సగుణముచ్చాయుష్యామృతి వెంకట శేషగిరిరావు నామధేయత్య ధర్మపత్ని కుటుంబానాం ఆయుష్యాభివృద్ధిరస్తు. సర్వేషాం భక్తజనానాం ఆయుష్యాభివృద్ధిరస్తు. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురే బ్రాహ్మణారిడేయ వృద్ధరేతు.
ఈరోజు పదకొండవ డివిజన్లో మరి ఇక్కడ జనసేన పార్టీ స్తూప నిర్మాణం చేసి ఆవిష్కరణకి మమ్మల్ని అందరం కూడా ఆహ్వానించినటువంటి పదకొండో డివిజను జన సైనికులకు, ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరికీ, మరి ముఖ్యంగా శ్రీరామ్కి, వారి యొక్క స్నేహితులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మరి యొక్క సభను ఉద్దేశించి.
కూటమిలో అందరం కలిసి ఏదైతే సమిష్టిగా మనం ఒక విజయకేతనం ఎగరవేసామో అందరం కూడా కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో మరి మనోడు శ్రీరామాలు మిత్రబృందం ఇక్కడ స్తూపం ఏర్పాటు చేయడం జరిగింది. మరి నన్ను పిలిచినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే అందరం కూడా కలిసిమెలిసి ఇప్పటి వరకు మనం ఎలక్షన్ అయినా ఏదైనా అందరం కలిసిమెలిసి వెళ్ళాలని ఏదైతే మనం ఒక ధర్మాన్ని పాటిస్తున్నామో ఆ ధర్మాన్ని మనం కలిసిమెలిసిగానే వెళ్తున్నాం. తప్పనిసరిగా మనం పదేళ్ల పాటు ఇదే కూటమి సాగుద్ది. మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఏదైతే కాపాడుకుంటాం అనుకున్నామో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మరి అన్ని విషయాల్లో కూడా కూలంకషంగా చర్చించి అన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. మనం కూడా కలిసిమెలిసి అదే విధంగా వెళ్తున్నాం. మన ఏలూరు నియోజకవర్గం సంబంధించి కూడా ఏ ఇబ్బంది ఇబ్బందులు కూడా లేవు.
మొట్టమొదటి జనసేన కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమంలో నేను పాల్గొనడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మన కొప్పాకలో జెండా స్తూపం కార్యక్రమానికి వెళ్ళాను. ఆ రోజునే అనుకున్నా యాభై డివిజన్లో ఏలూరులో కూడా ఇలా స్తూపాలు ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది, పార్టీని బలోపేతం చేయొచ్చు, కూటమికి సపోర్ట్ అవుతున్నాం. ఈ ఈ పదకొండవ డివిజన్లో చేద్దామంటాం. అందులో నన్ను ఇన్వైట్ చేసి ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేయడం ఇది చాలా ఆనందంగా ఉంది. కూటమిలో మన ఎలక్షన్కి పదకొండవ డివిజన్లో యాభై డివిజన్లో పదకొండవ డివిజన్ రెండో రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వేల ఆరు వందలు అంటే రెండో స్థానంలో ఎక్కువ మెజార్టీలో రెండో స్థానం ఉంది. దానికి కారణం చంటి గారికి తెలిసే ఉంటుంది, జనసేన.
అత్యధిక మెజార్టీ అంటే డెబ్బై ఐదు పర్సెంట్. అంటే నేను డివిజన్ వైజు డేటా చూస్తే రెండో రెండో స్థానంలో, మొదటి స్థానం పంతొమ్మిదో డివిజన్లో ఉంది. అలాగే పదకొండో డివిజను డెబ్బై ఐదు పర్సెంట్ కూటమికి ఓట్లు పడినాయి. అలాగే జన సైనికులందరూ చాలా కష్టపడి ఈ స్తూపాన్ని స్థాపించారు. ముందు ముందు నగరం అంతా మనం జనసేన స్తూపంతో స్తూపాలతో పాటు పార్టీని బలోపేతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అప్పలనాయుడు గారికి, జన సైనికులందరికీ ధన్యవాదాలు.
ఓకే, thank you అండి. మన జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, poilitical అఫైర్స్ కమిటీ కార్యదర్శి, మా సోదరి, మా దెందులూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మా సోదరి ఘంటసాల వెంకటలక్ష్మి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి రెడ్డప్ప నాయుడు గారికి, అలాగే ఏలూరు శాసనసభ్యులు మరి భారీ మెజార్టీతోటి గెలిచి ఇక్కడ మరొక పార్టీ లేదు, ఏదో మేమే ఉంటాము అనుకున్న పార్టీని భూస్థాపితం చేసేసినటువంటి మరి మా జనసేన పార్టీ స్తూపాన్ని ఆవిష్కరణకు, అలాగే ఆ స్తూపానికి మరి ప్రేరేపించి అలాగే పాల్గొని ఇక్కడ అంతా కూడా కలిసికట్టుగా చేసినటువంటి శ్రీరామ్కి, వాళ్ళ బృందానికి, అలాగే ఆర్థికంగా సహాయం చేసిన వారి అందరికీ కూడా మా జనసేన పార్టీ మరి రాష్ట్ర కార్యదర్శిగా వాళ్ళందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఎప్పుడు కూడా ఈ ఉమ్మడిగా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మరి ఈ ఉమ్మడిగా గత ఐదేళ్లే కాదు, పదేళ్లే కాదు, శాశ్వతంగా ఉండాలని చెప్పేసి ఏదైతే మన రాష్ట్ర అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారు, వారు ఇరువురు ఒకరిని ఒకరిని ఎంత గౌరవించుకుంటున్నారు, ఎలా వెళుతున్నారు, అలాగే అందరం కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా అలాగే కలిసికట్టుగా ముందుగా మరి మన ఎన్డీఏ కూటమి వెళ్ళాలని చెప్పేసి, అలాగే రాగానే బడేటి చంటన్నయ్య ఒక మాట అన్నారు, అమ్మ ఎలా ఉంది ఏలూరు నియోజకవర్గంలో అన్ని పనులు, ఎందుకంటే నువ్వు అన్ని గమనిస్తుంటావు కదా, ఏమైనా నెగటివ్స్ ఉంటే చెప్పమ్మా, సరి చేసుకుని మనం ముందుకు వెళదాం, ఎందుకంటే మునుపెన్నడూ చేయని విధంగా మనం ఏలూరుని మరి ఒక మంచి సిటీగా తయారు చేయాలి, పేద ప్రజలు మనల్ని ఆశీర్వదించారు, వాళ్ళందరికీ ఎంతో పనులు చేయాలి కాబట్టి ఏదన్నా లోపాలున్నా మైనస్లు ఉన్నా సరే నువ్వు నిర్మోహమాటంగా మాట్లాడతావు కాబట్టి నా దగ్గర కూడా నువ్వు చెప్పొచ్చు, నువ్వు మాట్లాడొచ్చు, నన్ను అడగొచ్చు అని చెప్పేసి ఇప్పుడు రాగానే మా రాజకీయ నాయకత్వం అంటే అది, రాజకీయం అంటే రాజకీయం ఏదో దాచుకోవటం దోచుకోవటం కాకుండా పేద ప్రజలకి మరి వాళ్ళకి అన్ని ఏం కావాలో వాళ్ళకి చేయాలి, వాళ్ళ నుంచి వచ్చి వాళ్ళకి అందుబాటులోకి తేవాలన్న ఉద్దేశంతో ఉన్నటువంటి మరొకసారి ఆయనకి జనసేన పార్టీ మరి రాష్ట్ర కార్యదర్శిగా శాసనసభ్యులుగా ఉన్నటువంటి బడేటి చంటి గారికి ఇంకా ప్రజల ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి, ఇలాగే ఎన్డీఏ కూటమి ముందుకెళ్లాలని చెప్పేసి ఇద్దరు అన్నయ్యలు కూడా, ఎందుకంటే నేను రెడ్డప్పనాయుడు అన్నయ్యతోటి ప్రజారాజ్య పార్టీతో చేశాను. అలాగే మరి బడేటి బుజ్జి అన్నయ్యతోటి కూడా ఎప్పటి నుంచో ఉన్నాను. ఇప్పుడు చంటన్నయ్యతో కలిసి పనిచేస్తున్నాను. ఇద్దరు అన్నయ్యల ముద్దుల చెల్లెలుగా వాళ్ళందరికీ ఎప్పుడు తోడుగా ఏదున్నా నేను నిర్మోహమాటంగా అడుగుతాను, నాకు కావాల్సింది కూడా అడిగి చేయించుకుంటానని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఇక్కడికి ఆహ్వానించి ఇక్కడికి పిలిచినటువంటి ప్రతి ఒక్క జన సైనికులకి, నా జనసేన టీడీపీ మొత్తం బీజేపీ కుటుంబ సభ్యులందరికీ జై జనసేన, జై బీజేపీ, జై టీడీపీ.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సోదరులు, పెద్దలు, గౌరవ ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ సంటి గారికి, మా సోదరి రాష్ట్ర జనసేన పార్టీ కార్యదర్శి, poilitical అఫైర్స్ కమిటీ ప్రధాన కార్యదర్శి ఘంటసాల వెంకటలక్ష్మి గారికి, సోదరులు, మిత్రులు, జనసేన పార్టీ నాయకులు, పవన్ కళ్యాణ్ గారు అంటే మనసు నిండా అభిమానాన్ని నింపుకుని ఉన్నటువంటి మా నారా శశి గారికి, అదేవిధంగా కొట్టు మనోజ్ గారు, మరి యువకులు, ఉత్సాహవంతులు, రాజకీయాల్లో ఒక పెనుమార్పు గారికి ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన వీర మహిళలకు, మరి జన సైనికులకు, జనసేన నాయకులు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ విధంగా ఇక్కడ స్తూప నిర్మాణం కూడా మేము ఒక స్తూపం కడుతున్నాం, పలానా రోజు రండి అని చెప్పారు. కానీ అసలు అది ఎక్కడ కడుతున్నాం, పలానా ఏరియా, రేపు ఇరవై తొమ్మిదో తారీఖున స్తూప ఆవిష్కరణ ఉందండి, మీరు రావాలని చెప్పేసి అంటాం. ఈ స్తూపాలు అనేది దాదాపు రెండు వేల ఇరవై మూడులోనే రిపబ్లిక్ డే సందర్భంగానే దాదాపు నలభై సెంటర్స్లో ఈ యొక్క జెండా ఆవిష్కరణలు చేసాం. కానీ ఆ రోజు ఉన్నటువంటి రాక్షస పాలనలో మనం ఏదైనా స్వేచ్ఛగా తమ పార్టీ యొక్క స్తూపాలు నిర్మాణం చేసుకోవాలంటే ఉన్నట్లనే తొలగించేటువంటి పరిస్థితులు ఆ రోజున మనం నిర్మాణం చేసుకుంటానికి అవకాశం లేదు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మరి ఏదైతే ఈ రోజున రాష్ట్రాన్ని బాగు చేయాలి, రాష్ట్ర ప్రజలకు ఒక దశ దిశను అందించాలి, మరి రాబోయేటువంటి తరానికి ఒక మంచి వేదికనివ్వాలి, సమాజాన్ని ఇవ్వాలన్నటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి, మోడీ గారి యొక్క ఆలోచన విధానాలతో ఈ రోజున కూటమిగా ఏర్పడతాం. ఎనభై ఎనిమిది ఓట్లు మెజార్టీని ఇచ్చినటువంటి ఏలూరు నియోజకవర్గ ప్రజలకు మనం అందరం కూడా రుణపడి ఉంటాం. వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరించేదానికి మనం అందరం కూడా రుణపడి ఉంటాం. ఆ రకంగా ప్రజలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. రేపు ఎందుకంటే రేపు మొదటి తారీఖు నుంచి ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకొస్తా ఉన్నారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారికి కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి అవగాహన ఉంది. మరి ప్రొద్దున్నే లేచి ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి ఒక మంచి ఆలోచన కానీ అలవాటు కానీ వారి యొక్క కుటుంబం చోట మనకి ఆ కోఆపరేషన్, ప్రోత్సాహం ఎమ్మెల్యే గారు మనకి ఇస్తారు. ఆ రకంగా రానున్న రెండు రోజుల్లో మరి జనసేన పార్టీ ఒక భావజాలాన్ని, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఒక ఆశయం ఉన్నటువంటి ఒక లీడరు, ఒక విజన్ ఉన్నటువంటి లీడరు, ఒక ప్రపంచ చిత్రపటంలో మన భారతదేశాన్ని నిలబెట్టినటువంటి మోడీ గారి యొక్క ఆలోచన విధానాల్లో మనం అందరం కూడా కలిసిమెలిసి ఎక్కడ చిన్న చిన్న ఏదన్నా భేదాభిప్రాయాలు వచ్చినప్పుడు అటు ఎమ్మెల్యే గారికి ఇటు మాకు చెప్తే దాన్ని మనం సరి చేసుకొని చిన్న కేడర్ల కింద గ్రౌండ్లో ఉన్నటువంటి చిన్న చిన్న విషయాలు ఏమైనా వస్తే దాదాపు ఇరవై పాతి సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని వెనకనెట్టినటువంటి గత ప్రభుత్వం దాన్నంతా కూడా రిపేర్ చేసుకొని మనం ముందుకు సాగవలసినటువంటి ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయవలసినటువంటి బాధ్యత మన ఎన్డీఏ ప్రభుత్వం మీద, బుజ్జి చంటి గారి మీద, వారి యొక్క ఆలోచనలో మనం కూడా కలిసి మొత్తం సమిష్టిగా ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకొని రాబోయే రోజుల్లో ఎవరన్నా ఎదురు నిలబడాలి, పోటీ నిలబడాలంటే భయపడేటువంటి, అంటే గెలవలేమనేటువంటి ఒక సందేహాన్ని ముందుగానే వాళ్ళకి ఇచ్చేటువంటి అభివృద్ధిని చేసి చూపిస్తారని చెప్పి ఆశిస్తూ మరి ఈ రోజున ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి శ్రీరామ్ వారి యొక్క స్నేహితులు, ఇక్కడ ఉన్నటువంటి జనసేన జన సైనికులు, పార్టీ నాయకులు అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.